Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఫస్ట్ నైట్ రూమ్లో నుంచి హర్ష కోపంతో బయటకు వచ్చేసినప్పటికీ కూడా నానమ్మ మళ్ళీ తిట్టి లోపలికి పంపించడంతో నందినితోటి ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక నందిని కూడా తన భర్త ప్రేమకు దగ్గరవుతూ ఉంటుంది. ఈ రకంగా అయితే ఎప్పటి నుంచో జరగని కార్యమైతే ఈ భార్యాభర్తలు ఇద్దరికీ జరిగిందనే చెప్పాలి. మరోపక్క సత్య ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు కదా క్రిష్. ఇక సత్య రాకతోటి క్రిష్ కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు. అయితే చాలాసేపైన తర్వాత సత్య క్రిష్లో ఒకరికి ఒకరు మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే పసిపిల్లాల్లాగా సత్య ఒడిలోనే పడుకుంటూ బోలెడు కబుర్లు కూడా చెప్తూ ఉంటాడు. సత్య, నిన్ను దక్కించుకోవటం కోసం నా ప్రాణాన్ని త్యాగంగా పెట్టాల్సింది పెట్ట పెట్టాను కూడా, పెట్టాల్సి వస్తుందేంటి అని చెప్పేసి అప్పుడు జరిగిన ఎమోషన్ సీన్స్ అన్నీ కూడా, సత్యను పెళ్లి చేసుకోవటం కోసం తను పడ్డ పాట్లు, ప్రాణాన్ని పణంగా పెట్టడం ఇవన్నీ కూడా చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. కానీ ఈరోజు అదే నా సంపంగి ఒడిలో నిన్ను హ్యాపీగా సేద తీరుతున్నాను అంటే బహుశా ఈ ప్రపంచంలో నాకన్నా మరెవరు అదృష్టవంతుడు ఉండరేమో సత్య. నా సత్యను నాకు దేవుడు దక్కించాడు. I love you Satya, I love you so much అని చెప్పేసి క్రిష్ ఎమోషనల్గా సత్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్య కూడా I too love you Krish, I love you too Krish అని చెప్పేసేసి భర్తగా నువ్వు నాకు దొరకటం నిజంగా నేను చాలా అదృష్టమే చేసుకున్నాను అని చెప్పేసి మన సత్య కూడా తన ఫీలింగ్స్ అన్నీ క్రిష్తో పంచుకుంటూ ఉంటుంది. అయితే వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నప్పటి నుంచి ఇక మెల్లగా దగ్గర అవుతున్న సమయంలో వీళ్లకు బయట ఏవో సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. క్రిష్ ఇందా నుంచి సౌండ్స్ వినిపిస్తున్నాయి, నీకేమీ వినిపించడం లేదా అని అనగానే వినిపిస్తున్నాయి సత్య, ఒక్క నిమిషం ఆగు, డోర్ ఓపెన్ చేస్తాను అని చెప్పేసి క్రిష్ బయటకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి కిందకైతే వెళ్తాడు. ఆ పాటికే మహదేవయ్య రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు కదా. ఇక రుద్ర అయితే ఇదేంటిది, పడుకున్న బాబుకి ఒక ఏటుతో వేసేస్తారనుకుంటే నా బాబుకి వీళ్ళు ఇలా దొరికిపోయారు అని రుద్ర భయపడిపోతూ ఉంటాడు. మహదేవయ్య ఏమో ఆ రౌడీలందరితోనూ ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక బయటకు వచ్చేసిన క్రిష్ కూడా రౌడీలను పట్టుకొని చిత్తకు కొడుతూ ఉంటాడు. ఇక సత్య ఏకంగా కిందకైతే వచ్చేస్తూ ఉంటుంది. సత్య నువ్వు కిందకి రావద్దు సత్య, ప్లీజ్ సత్య అక్కడే ఉండు అని చెప్పేసి క్రిష్ సత్యను మెట్ల మీదే ఉండమనటంతో అంతా చూస్తూ ఉంటుంది. ఇక మహదేవయ్య రౌడీలను చితక్కొట్టడం, క్రిష్ రౌడీలను చితక్కొట్టడం జరుగుతూ ఉంటుంది. అలా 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 గార్డెన్ దాకా వెళ్ళి అంతా కొట్టుకుంటూ ఉంటారు. అయితే ఇక రుద్ర మళ్ళీ తన తండ్రి ముందు దొరికిపోతాడు కదా, తాను కూడా రౌడీలను చితక్కొట్టినట్టుగా నటిస్తూ ఇక రౌడీ వాడి కాలర్ పట్టుకొని, చూడు నిన్ను కొట్టినట్టు కొట్టి నేను మా బాపు మీదకు తోసేస్తాను, నువ్వు ఒక్కసారిగా కత్తి పొడి చేసేసేయ్, మా బాపు చేస్తాడు అని అనగానే గట్లని అన్నా అని చెప్పంగానే ఇక వెంటనే రుద్ర కొట్టినట్టుగా కొట్టి రౌడీని మహదేవయ్య మీదకు ఇసిరేయటంతో ఇక వెళ్ళి ఒక్కసారిగా కత్తితో మహదేవయ్యనైతే పొడుస్తాడు. ఇక మన సత్య చూసి షాక్ అయిపోతుంది. ఇక ఫైట్ చేస్తున్న క్రిష్ కూడా తన బాపుని అటువంటి పరిస్థితిలో చూసి కంగారు పడిపోతారు. బాపు అని పరిగెత్తుకుంటూ వెళ్ళి సత్య మావయ్య గారు వచ్చేసరికి రౌడీలు ఒకరికి ఒకరు తప్పించుకుంటూ వెళ్ళిపోతారు. ఇక క్రిష్కి ఏమాత్రం అర్థం కాదు. రుద్ర కూడా అక్కడే ఉండి అంతా కూడా చూస్తూ ఉండటంతో ఇక వెంటనే అర్జెంటుగా మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అనగానే సరే అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మహదేవయ్యను హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. మహదేవయ్యకు అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, బ్లడ్ చాలా వరకు లాస్ అయిపోతుంది అని చెప్పడంతో ఇక బ్లడ్ కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఇక సత్ మన రుద్ర అయితే చచ్చాడా లేదా, చచ్చాడన్న వాత తెలిస్తే బాగుండని ఎదురు చూస్తున్నాను అని రుద్ర అనుకుంటూ ఉంటే ఇక క్రిష్, డాక్టర్ మీరేం చేస్తారో నాకు తెలియదు, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టండి, ఏడ నుంచైనా డాక్టర్ని పీల్చుకురండి, కానీ మా బాపు ప్రాణాలతో రక్షించండి అని చెప్పేసి క్రిష్ అయితే వాళ్ళను వేడుకుంటూ ఉంటాడు. సార్ మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయొద్దు సార్, ఎందుకంటే ఇప్పటికే పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది కాబట్టి ఇక మేము చూసుకుంటాం, ట్రీట్మెంట్కి బాడీ సహకరించాలి కదా అని చెప్పేసి అనగానే ఇక క్రిష్కి ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. నా బాబు సావు బతుకుల మధ్యలో ఉన్నాడు, ఈ జ ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వాడిని నేను అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి క్రిష్ అలానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అయితే ఇక మహదేవయ్య గురించి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటే, అన్న నాన్నని చాలా జాగ్రత్తగా చూసుకో, నేను ఇప్పుడే వస్తాను అని అనగానే, ఇప్పుడు ఎక్కడికి రా సిన్నోడా అని అనగానే, ఇప్పుడే వస్తానమ్మా, బాపు జాగ్రత్త, మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి క్రిష్ అయితే బయటకు వెళ్తాడు. కోపంతో బండిని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఇక ఆ రౌడీలలో ఒక వ్యక్తికి చాలా గడ్డం ఉండటంతో వాణ్ణి అయితే గుర్తుపడతాడు. ఇక వాణ్ణి వాడు ఎప్పుడు ఉండే లొకేషన్ తెలుసుకొని ఇక వాడిని చిత్తకొట్టడం అయితే జరుగుతుంది. ఇక వాడి ప్రాణాలు పోతాయని చెప్పేసేసి మీకు పిల్లలు పెళ్ళం ఉన్నవాడిని అన్నా నన్ను వదిలిపెట్టన్నా అని అనగానే, మరి నా బాపుని చంపడానికి అర్ధరాత్రి ఎందుకు వచ్చావురా, అంత భయం వాడివి, అసలు మా బాపుని ఎవరు చంపమన్నారు చెప్పు, లేకపోతే నా చేతిలో నీ ప్రాణాలే పోతాయి అని చెప్పేసి అనగానే, అన్నా నీ బాపుని చంపమనింది ఎవరో కాదు, నీ అన్న రుద్రానే స్కెచ్ చేసిండు అని చెప్పి అనగానే, ఏందిరా ఏమైనా పిచ్చేమైనా పట్టిందా, నా అన్న నా కన్న తండ్రిని చంపడం అనేందిరా, నువ్వు చెప్తే నమ్మినట్టు ఉండాలి ఎవరైనా సరే, నువ్వు కారణం చెప్పకపోతే నీకు పెళ్ళం పిల్లలున్నారని కూడా చూడను, ఇప్పుడే నా చేతిలో చస్తావు, నిజం చెప్పరా నిజం చెప్పు అని అనగానే, అయ్యో అవునన్నా, ఇదంతా కూడా నీ అన్న రుద్రానే చేయించిండు, నరసింహతో మాట్లాడిండు, నరసింహను మీ అన్న రుద్రాని ఇదంతా కలిసి చేపించిండ్రు, నా మాట నిజమన్నా అని అనగానే అప్పుడు ఒక్కసారిగా క్రిష్కి తన తండ్రి కత్తిపోటుతో చ కింద పడిపోగానే ఒక పక్క రుద్ర చూస్తాడు, కానీ రౌడీల మీదకి వెళ్ళడు, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడు. క్రిష్కి మాత్రం ఆ రౌడీల మీదకు కర్రలు అలానే చాకులు అన్నీ విసిరేసేసి కోపంతో రౌడీల మీదకు ఎగకుండా తన తండ్రిని హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చాడు కదా. ఆ సిచ్యువేషన్ అంతా మళ్ళీ రీక్యాప్ చేసుకొని క్రిష్కి అయితే అంతా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా క్రిష్ షాక్ అయిపోతాడు. నరసింహతో చేతులు కలిపి నా బాపు ప్రాణాలు ఎందుకు తీయాలనుకున్నాడు వీడు, ఎందుకని చెప్పేసేసి బాపు ప్రాణాలు తీయాలనుకున్నాడో నేను తెలుసుకోవాలి, వాడిని వదిలిపెట్టను. బాపుకి రేపొద్దున్న ఇక తన మీద అఘాయిత్యం చేసిన తన కన్న కొడుకే అని తెలిస్తే బాపు ప్రాణాలకి ఎవరు కొట్టక్కల్లే తిట్టక్కల్లే తన గుండె ఆగిపోతుంది అని చెప్పేసేసి, ఎందుకన్నా ఎందుకన్నా ఇటువంటి పనులు చేస్తున్నావు, నీ కడుపులో ఏం దాచుకున్నావో అంతా నేను తెలుసుకోవాలి, నా బాపుని నేను కాపాడుకుంటాను అని చెప్పేసేసి ఇక మన క్రిష్ అయితే తిరిగి హాస్పిటల్కి అయితే బయలుదేరుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా డాక్టర్స్ ఇప్పుడు ఎలా ఉంది మా మావయ్య గారికి చెప్పండి డాక్టర్ అని సత్య అంటూ ఉంటుంది. He is out of danger అని అనగానే, అమ్మయ్య అత్తయ్య గారు ఇక మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, మావయ్య గారు అవుట్ ఆఫ్ డేంజర్ అంట, మనం హ్యాపీగా మావయ్య గారిని మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళిపోవచ్చు, దయచేసి మీరు కంగారు పడద్దు అత్తయ్య గారు అని సత్య చెప్తూనే ఉంటుంది. అయితే ఒక్కసారిగా రుద్ర ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోతాయి. ఇదేంటిది, బాపు సచ్చిండని వాత తెలుస్తా చెప్తారనుకుంటే బతికే ఉన్నారని వాత చెప్తున్నాడు అని చెప్పేసేసి ఇక భయపడిపోతూ రుద్ర అయితే జరా మా బాపుని మేము చూడొచ్చా అని అనగానే, ఇప్పుడు ఎవరు డిస్టర్బెన్స్ చేయకూడదు, తను ఆక్సిజన్ మీద ఉన్నారు, ఒక వన్ అవర్ అయితే ఆక్సిజన్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది, అప్పుడు మీరు ఎవరైనా వెళ్ళి మాట్లాడొచ్చు అని అనగానే, అవునా, ఆక్సిజన్ మీద ఉన్న బాపుకి ఆక్సిజన్ని తీసి పడేస్తే పని అయిపోతుంది కదా, అప్పుడు ఇంకో గంటలో వెళ్ళేసరికి బాపు అక్కడ శవమై కూర్చుంటాడు అని చెప్పేసి ఇక రుద్ర డాక్టర్స్ డాక్టర్స్ పనిలో ఉంటే మహాదేవయ్యని ఊరికే నటిస్తూ ఇక లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత మహాదేవయ్య ఉన్న మొహం దగ్గర ఉన్న ఆక్సిజన్ మొత్తాన్ని కూడా పక్కకు తొలగించేసేసి ఇక చచ్చేటట్టు చేయాలి అని చెప్పేసేసి ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. అలానే పక్కన ఆక్సిజన్ కూడా తొలగించేస్తాడు. అదే సమయంలో సత్య అక్కడికైతే వస్తుంది. ఒక్కసారిగా రుద్ర బావగారేంటి ఆక్సిజన్ పైపును ఎందుకు తీస్తున్నారు, అసలు బావగారు ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదు అని సత్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఏమీ తెలియనట్టు బయటకు వస్తూ ఉండగా సత్య చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే డాక్టర్ డాక్టర్ అని సత్య గట్టి గట్టిగా పిలవటంతో నర్స్ అందరూ కూడా మహదేవయ్య రూమ్కి అయితే వెళ్తారు. ఎవరో పేషెంట్ మొహానికి ఉన్న ఆక్సిజన్ని బలవంతంగా తీశారు. సమయానికి మళ్ళీ మేము చూసే సెట్ చేశాం కాబట్టి సరిపోయింది, లేకపోతే గంటలో కోలుకోవాల్సిన వ్యక్తి ఈ లోపలే చనిపోయే ప్రమాదం వచ్చేది అని చెప్పటంతో అంటే ఇదంతా బావగారు కావాలని చేశారా అని సత్యకు అప్పుడైతే అర్థమవుతూ ఉంటుంది.
ఇక క్రిష్ కూడా ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్ హాస్పిటల్కి అయితే వచ్చేస్తాడు. ఇక రుద్రాన్ని చూసి క్రిష్కి ఎనలేని కోపం వస్తుంది. కానీ అన్న ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరితో చేతులు కలిపాడు, కన్న తండ్రి మీదే ఎందుకు ఇంత పగపట్టాడో ఇవన్నీ తెలుసుకుంటాను అని చెప్పేసేసి ఇక బాపు ఇప్పుడు నీకేం కాలేదు బాపు, మేమందరం ఉన్నాం, పదబాపు వెళ్దాం అని చెప్పేసేసి ఇక మహదేవయ్యని అందరూ ఇంటికైతే తీసుకుని వెళ్తారు. ఇక మీడియా వాళ్ళందరూ మహదేవయ్య గారు మీ అనుమానం ఎవరి మీదైనా ఉందా అని అనగానే ఆయన ఇప్పుడే కొంచెం మాట్లాడలేని స్థితిలో ఉన్నారు, దయచేసి మాట్లాడనివ్వకండి అని చెప్పేసేసి ఇక మన వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. కనీసం మీరైనా చెప్పండి అని అనగానే ఇది ఆపోజిట్ వాళ్ళ పని అయ్యి ఉంటుంది అని చెప్పేసేసి ఇక కావాలని అనుమానం రాకోకుండా మన క్రిష్ చెప్పంగానే అవునవునవును ఎవరో మా బాపుని ఎమ్మెల్యేగా అవనివ్వకోకుండా అడ్డుపడినట్టు ఉన్నారు, ఎంతమంది ఎన్ని అడ్డుపడినా ప్రజల క్షేమం కోసం మా బాపు ఎప్పుడు ఎల్లవేళలా పని చేస్తూనే ఉంటాడు, మళ్ళీ మీ ముందుకు సమాజ సేవ చేయడానికి వస్తూనే ఉంటారు అని చెప్పేసి రుద్ర చెప్తూ ఉంటే ఈ మాటలన్నీ విన్న సత్య ఆహా ఏం నటిస్తున్నారు బావగారు అని అనుకుంటూ ఉంటుంది. క్రిష్ కూడా ఏం నటిస్తున్నావన్నా అని అనుకుంటూనే ఉంటారు. అయితే ఇక రుద్ర ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు ఇవన్నీ తెలుసుకున్న మన క్రిష్కి ఎక్కడ లేని అన్ని ఊహించిన నిజాలన్నీ తెలుస్తాయి. రుద్రకి ఆల్రెడీ తన వదినను రేణుకను పెళ్లి చేసుకున్న రేణుక ఇప్పుడు రెడీగా డెలివరీకి దగ్గరలో ఉన్నప్పటికీ కూడా ఇక తన భార్య మీద ఏమాత్రం ప్రేమ లేకోకుండా ఇంకో అమ్మాయితోటి ఎఫైర్ ఉందని చెప్పేసి నిజమైతే తెలుసుకుంటాడు. అంతేకాకుండా నరసింహతో చేతులు కలిపాడు రుద్ర అని కూడా తెలుసుకోబోతాడు. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ తెలుసుకున్న రుద్ర గురించి నిజాలు తెలుసుకున్న క్రిష్ తన ఇంటిని ఏ రకంగా ముందుకు నడిపించబోతున్నాడు రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.